శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కొన్ని తెలుగులోని పదాలు తెలుసుకుందాం. తెలుగులోనే ఇలా జరుగుతుందేమో, తెలుగులోనే పదాలకు అర్థాలు మార్చేసి ఇష్టానుసారం వాడేస్తారేమో. ఇతర భాషల గురించి నాకు తెలియదు, కానీ తెలుగులో మాత్రం పదే పదే వాడుతున్న పదాలు, కొన్ని చర్యలు నా మటుకు నాకు ఎప్పుడూ ఆశ్చర్యం కలిగిస్తాయి. తెలుగు పత్రికల్లో ఎక్కువగా కనిపించే పదం బ్రహ్మరథం. ఎవరైనా ఏ రంగంలోనైనా గొప్పగా గొప్పవారిగా ప్రపంచం గుర్తిస్తేను, ఎవరైనా ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత జరిపే ఉత్సవాలు, ఊరేగింపుల్లోనూ ఈ బ్రహ్మరథం అనే పదాన్ని విరివిగా వాడతారు. నిజానికి ఈ పదానికి అనేకానేక అర్థాలు ఉన్నాయి. వాటిని పట్టించుకోకుండానే ఈ బ్రహ్మరథం అనే మాటని వాడేస్తారు. పత్రికల్లోనే కాదు, వాడుకలో కూడా ఈ బ్రహ్మరథం పదం వాడడం పరిపాటిగా మారింది. బ్రహ్మరథం అనే మాటకి ఉన్న అనేకానేక అర్థాల్లో ఒకటి అనాథ శవ సంస్కారం. అనాథ శవ అంతిమ గడియలను నలుగురు కలిసి ఓ బాధ్యతగా నిర్వర్తిస్తారు. దీన్ని బ్రహ్మరథం అంటారు. ఏ ఆలయంలోనైనా జరిగే బ్రహ్మోత్సవాల్లో దేవుని ఊరేగింపులో ఆ రథాన్ని సాక్షాత్ ఆ బ్రహ్మే లాగుతారని, అందుకే అది బ్రహ్మరథం అయిందనే మాట కూడా ఉంది. మహాకాళి సుబ్బరాయుడు అనే మహానుభావుడు రూపొందించిన శబ్దార్థ చంద్రిక నిఘంటువులో బ్రహ్మరథం అనే పదానికి అర్థం అనాథ శవ సంస్కారమని ఉంది. పురాణాల్లో ఈ పదం పుట్టుకకు ఓ కథే ఉంది. అయితే వాటిని పట్టించుకునే వారు లేని లోకం కాబట్టి ఇష్టానుసారంగా ఈ మాటని వాడేస్తున్నారు చాలామంది. ఇలాంటిదే మరో పదం నివాళి. ఎవరైనా మరణించారని తెలియగానే ఫేస్బుక్కుల్లోనూ వాట్సప్పుల్లోనూ ఓ దండం పెట్టేసి నివాళి అని పెట్టేస్తారు. ఈ నివాళి అనే పదం పాజిటివ్ పదమే అని చాలామందికి తెలియకపోవడం వల్లే ఈ అనర్థం. నివాళి అంటే నీరాజనం, హారతి అని సూర్య ఆంధ్ర నిఘంటువులో సూర్యారాయాంధ్ర నిఘంటువులో ఉంది. ఈ పదానికి అనేక అర్థాలు. ఈ నివాళితో ఉన్న పద్య పాదాలను కూడా ఈ సూర్యారాయాంధ్ర నిఘంటువులో పొందుపరిచారు. అంతెందుకు, మహాకవి శ్రీశ్రీ ఇద్దరు మిత్రులు సినిమా కోసం రాసిన ఓహోహో నిన్నే కోరగా అనే పాటలో హీరో నివాళి అందుకో ఈ వేళ పండుగ అంటారు. అంటే ఈ నివాళి అనే పదం బాధకు పర్యాయ పదం కాదనేగా. ఇప్పుడంటే విమర్శకులు లేరు, కానీ ఆ పాట రాసిన సమయానికి తెలుగులో రా రాగా పిలుచుకునే రాచమల్లు రామచంద్రారెడ్డి, వెల్చేరు నారాయణరావు వంటి దిగ్గజ విమర్శకులు శ్రీశ్రీ వాడిన ఈ నివాళి అందుకో అనే పదాన్ని చీల్చి చెండాడేవారే కదా. అలాగని మహాకవి శ్రీశ్రీ చెప్పారనే కాదు, అనేక నిఘంటువుల్లో కూడా నివాళి అనే పదానికి చింతించడం అనే అర్థం లేదు. నాకు ఆశ్చర్యంతో పాటు నవ్వు తెప్పించే మరో మాట లోటు. ఎనిమిది పదుల వయస్సు దాటిన వారు కాలం చేస్తే ఇక వెనుక ముందు చూడకుండా ఆయన లేదా ఆమె లేని లోటు అంటూ రాజకీయులతో పాటు సామాన్యులు కూడా ఓ మాట అనేస్తారు. ఎనిమిది పదుల వయసులో కుటుంబానికి కాని తన చుట్టూ ఉన్న సమాజానికి ఎంతో ఉపకరించిన ఆ శరీరం ఇక అలసి శాశ్వత నిద్రలోకి జారుకుంటే ఆయన లేని లోటు తీర్చలేనిది అంటారేమిటో నాకు అర్థం కాదు. ఎనిమిది పదుల వయసు దాటిన తరువాత వారి నుంచి కుటుంబం కానీ సమాజం కానీ ఆశించేది ఏముంటుంది? పోని అని ఎవరైనా ఆశించినా ఆ వ్యక్తి ఆ ఆశల్ని నెరవేర్చగలరా అనే ఆలోచన కూడా లేకుండా వాడే పదమే వారు లేని లోటు తీర్చలేనిది. ఇలాంటిదే మరో పదం వారి అకాల మరణానికి చింతిస్తున్నాం. ఎనిమిది పదుల వయస్సు దాటిన తర్వాత అకాలమేమిటి? అదే సకాలం. అలసిన కన్నులు, శరీరం శాశ్వత నిద్రకు కోరుకుంటాయి కదా. పత్రికల్లోనూ జనసామాన్యంలోనూ కూడా ఎక్కువగా వినిపించే మరో పదం మానవ మృగాలు. ఎక్కడో ఎవడో దుర్మార్గుడు ఓ దారుణం చేస్తే దాన్ని పురుష సమాజం మొత్తానికి అంటగట్టి వాళ్ళందరినీ మానవ మృగాలు అనేస్తారు. ఇదెక్కడి న్యాయం అనే నా ప్రశ్న. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ప్రతి ఒక్కరి జీవితానికి అన్వయించుకోవలసిన భగవద్గీతను శవయాత్రలకు పరిమితం చేసిన తెలుగు సమాజం మనది. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే మానసిక ప్రశాంతత కోసం ఏ ఇంట్లోనైనా భగవద్గీత వింటుంటే ఆ ఇంటి వైపు అనుమానంగా చూసే కాలంలోకి వచ్చేసింది తెలుగు సమాజం. నా మటుకు నేను ఉదయాన్నే వాకింగ్లో భగవద్గీత వింటే ఆ రోజంతా నాలో తెలియని ఉత్సాహం, జీవితంపై ఓ నమ్మకం వస్తాయి. వాకింగ్లో నేను పొరపాటున నా ఇయర్ ఫోన్స్ తీసుకెళ్లడం మర్చిపోయి భగవద్గీతను ఫోన్లో పైకి వింటుంటే నా సహచర వాకర్స్ నా వైపు అనుమానపు చూపులు చూస్తారు.
అక్షరాలు, మాటలు చాలా ఒద్దికగా, గౌరవంగా, అణుకువగా వాడాలి. లేకపోతే అక్షరం శపిస్తుంది. ఆ శాప ప్రభావంతో నిరక్షరాస్యుడిగా మిగిలిపోతామేమో. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త.